నెల నుంచి కూడా కాలు నొప్పి ఉంది. ఆ కాలు నొప్పి అంటే బాగా కాలు వాసిపోయి నడవలేని స్థితిలో ఉండేది. అట్టున్నా కూడా నడుస్తుండేది, నడవనిచ్చేది లేదు. అదే నొప్పి అంటే నొప్పి కాదు, అది కత్తితో కోసితే ఎట్టుంటుంది అంటే పర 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 పరన కోసినట్టుండేది. ఓయమ్మ ఇదేందా అని రేత్రి నిద్రపోయేదిలే, ఓ అని ఏడుచుకునేది ఒక్కదాన్ని. రేత్రి నిద్రొస్తే కదా మళ్ళీ ఎట్టనేదంటే మన పట్టగారు పెట్టి పెరికితే ఎట్టుంటుందంటే పటా పటా అని పెరికినట్టుండేది, ఏదో కరిచినట్టుగా అనిపించేది. అబ్బా బాధ అంటే బాధ కాదు, అంతలా నొప్పి నాకు. ఆ నొప్పికి కత్తితో కోసినట్టుండే. మళ్ళీ ఏమనేది బాగా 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 మంట వచ్చేది, మళ్ళీ మంట పుట్టేది, కాలంతా మంట వచ్చేసేది, మంట వచ్చేది. అబ్బా మంట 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 నా మంటకి ఈ మళ్ళీ ఆ మంట అటు తగ్గింది అనుకో మళ్ళీ నొప్పి జూ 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 అని అన్ని ఒక రకరకాలుగా వస్తుంది కాలుకి. ఒకరోజు అమ్మ ఇల్లులో దర్శనాలు చేస్తా వచ్చి ప్రార్థన చేసింది. చేసిన తర్వాత కొంచెం తగ్గినట్టుగా ఉండింది. ఆ తగ్గింది అది ఏం చేస్తాను అనుకుంటా ఉండేది. సరే అట్టే ఉన్నా కూడా మళ్ళీ అట్టే వాసిపోయింది. వాసిపోయి అమ్మ హాస్పిటల్కి చూపించుకొచ్చిన తగ్గల. మళ్ళీ హాస్పిటల్కి పోయినా, హాస్పిటల్కి పోయినా కూడా కాలైతే బాగా వాసిపోయి నొప్పి ఎక్కువ వచ్చేసింది. ఈ కాలులో నొప్పి ఈ కాలుకి వచ్చేసింది, ఈ కాలు సచ్చు పడిపోతుంది. నాకు ఇది దోమపోటు అయిపోయినా నాయన ఎప్పుడో తీసేసాడు కదా నాకు, మళ్ళీ దీనికి ఎందుకు వచ్చిందా అని, ఏసయ్యా నువ్వేమన్నావయ్యా, నాకు ఇంకెవరు లేరయ్యా, నిన్ను మించిన డాక్టర్ లేడయ్యా, నన్ను చనిపోయేదాన్ని నువ్వు బ్రతికించినవు తండ్రి, నువ్వే నాకు ఆధారం అయినా ఏసయ్యా అనుకునేది. ఈ కాలైతే అంత నొప్పి, కూర్చున్న నొప్పి, నిల్చుకున్న నొప్పి, పాదం అట్ట కింద పెట్టలేకపోతుండేది. అందరూ ఎక్స్రే తీయించుకోండి అట్ట ఇట్ట అంటే నేను అవన్నీ అనుకోలేదు, బాధకు అల్లాడిపోతున్నది. పోయిన ఆదివారం నాకు ఎక్కువైతేనే ఏదైనా బాధపడతాను, తక్కువ ఏదైనా ఉన్నా కూడా కడుపులోనే పెట్టుకుని గమ్ముగుంట గబక్కన ఎవరికి చెప్పను. నాకు ఎక్కువైపోతేనే బయటపడతా ఏదైనా కూడా. అట్ట నొప్పికి అల్లాడిపోతున్నాను. సారు వచ్చినాను పోయిన ఆదివారం కూడా బాగా నొప్పిలో ఉన్నాను నేను, బాధగా ఉంది. హాస్పిటల్కి పోతే 100 చెప్తారు, నాకు భయం హాస్పిటల్ అంటే నేను అనుకొని సార్ కాడికి వచ్చినాను. మొన్న ఆదివారం ప్రార్థన చేయించుకున్నాను. సార్ ప్రార్థన చేసిండు, నాకు వాపు తగ్గింది. ఇదిగో కాలు వాపు తగ్గిపోయింది. నొప్పి కూడా కత్తితో కోసినట్టుండేది పరపరని, ఆ పరపరనే తగ్గిపోయింది. ఆ పటా పటాని గెరుకుతుండేది, అది తగ్గిపోయింది. నొప్పి కూడా తగ్గిపోయింది. కాళ్ళు కూడా తిమ్మిర్లు వస్తుండేది, ఆ తిమ్మిర్లు కూడా చిన్న వరకు తగ్గిపోయినాయి. అది నాకు దేవుడు చేసిన మేలు, నాకు ఎంతో కాపాడాడు.
చప్పట్లు కొడదాం. దేవుడు అద్భుత కార్యాలు చేసిన కొంచెం మేలైతే దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.